హాయ్ తెలుగు మిత్రులకి నమస్కారం అండి. మన channel NR sir maths classes నుంచి ఎన్ఆర్ సార్ టాక్ షో అని చెప్పి మార్చడం జరిగింది. అంటే ఈ వీడియోలో ఇక్కడ నుంచి నేను కేవలం సబ్జెక్ట్ సంబంధించినవి కాకుండా ఇతర విషయాలు కూడా మీతో షేర్ చేసుకుంటాను. అందువలన దీన్ని ఎన్ఆర్ సార్ టాక్ షోగా మార్చానన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్ మీద మాట్లాడటం, కరెంట్ అఫైర్స్ మీద మాట్లాడటం, అవన్నీ కూడా నేను ఓవరాల్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఈరోజు మనం చూసినట్టయితే ఎండ బాగుంది. ఈరోజు మే 5వ తారీఖు 2024 అనమాట. ఈరోజు ఎండ సండే రోజున విపరీతంగా ఉంది. జనరల్గా ఏంటంటే ఇంత డిహైడ్రేషన్ వచ్చే ప్రమాదం ఉంటుందన్నమాట. అందువలన ఎంతో పని ఉంటే కానీ బయటికి వెళ్ళవాకండి. ఎందుకు చెప్తున్నానంటే వాటర్ ఎక్కువ తాగండి, వాటరు ఎక్కువ తాగండి, కొబ్బరి బొండాలే తాగండి, ఈ కూల్ డ్రింక్స్ వీటికి దూరంగా ఉండండి. ముఖ్యంగా 50+ 50 సంవత్సరాలు దాటిన వాళ్ళు, ఒకప్పుడైతే 60 సంవత్సరాలు 65 సంవత్సరాలు అని చెప్పేవాళ్ళు. కానీ ఇప్పుడున్న తిండి ఆహారాన్ని బట్టి 50+కే బాగా నీరసించిపోతున్నారనమాట. శరీరంలో ఓపిక కూడా తగ్గిపోతుంది. సో కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే 50+ దాటితేనే ఒక ఏజ్కి వచ్చేసినట్టు అవుతుందన్నమాట. ఒకప్పుడైతే 60+ రిటైర్మెంట్ వయసు ఇప్పుడు కనుక మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చూసినట్టయితే 62 ఇయర్స్ చేశారనమాట. సరే, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమున్నాయో మనకు తెలియదు. కానీ 50 సంవత్సరాలు దాటిన వాళ్ళే సాయంత్రం వచ్చేటప్పటికి బాగా నీరసించిపోతున్నారు అనమాట. శరీరంలో ఓపిక తగ్గిపోతుంది. ముఖ్యంగా తిండి ఆ ఆహారాలు కూడా అంత స్ట్రెంత్గా కూడా ఉండటం లేదనమాట. సో ఈ ఎండలకు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎండల్లో ఎక్కువ తిరగొద్దు, ఎంతో అవసరమైతే తప్ప తిరగవాకండి. కరెక్ట్గా పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకొని దాని ప్రకారం చేయండి. ఓకేనండి. మార్నింగే ఉదయాన్నే టిఫిన్ చేయండి. ముఖ్యంగా ఉదయాన్నే టిఫిన్ చేయండి. ఆయిల్ ఫుడ్ కాస్త తక్కువ తీసుకోండి. ఆయిల్ ఫుడ్ తక్కువ తీసుకుంటే వాటరు ఎక్కువ దాహం రాదనమాట. కాబట్టి వాటర్ కొంచెం బాగా తాగండి, వాటర్ ఎక్కువ తాగండి. ఆయిల్ ఫుడ్స్ ఏపుళ్ళు ఇవి ఉంటాయి కదా, అవి కొంచెం తక్కువ తీసుకోండి. తక్కువ తీసుకుంటే హెల్త్ బాగా పర్ఫెక్ట్ ఉంటుందన్నమాట. ఈ సమ్మరు ఈ మంత్ అంతా కూడా ఎండలు ఉంటాయన్నమాట. 2-3 డేస్లో ఏదో వర్షం పడుతుంది అంటున్నారు. మరి చూద్దాం అది వర్షం పడుతుందా పడదా అనేది అది మన చేతుల్లో లేదు కదండి. సో కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం ఎంసెట్ ఎగ్జామ్స్ కూడా 9th నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఆ ఎంసెట్ ఎగ్జామ్స్ దూరం దూరం సెంటర్స్ ఉన్న వాళ్ళు కూడా జాగ్రత్తగా వాటర్ తాగి జాగ్రత్తగా వెళ్ళండి, జాగ్రత్తగా వెళ్ళి ఎగ్జామ్స్ రాసి రండి. సో ఏదేమైనా ఎండలు మాత్రం బాగున్నాయి. మీరు ఎవరైనా ఆవకాయ పెట్టుకోదలుచుకుంటే పెట్టుకోండి. ఇది ఆవకాయ సీజనే. ఆవకాయ ఆల్రెడీ కొంతమంది పెట్టేసే ఉంటారు ఈ పాటికి. సో ఆవకాయ ఈ ఎండల్లోకి ఆవకాయ మాగాయ అని పెట్టుకుంటుంటారు అనమాట. మాకు అక్కడ మా అమ్మ అయితే ఊళ్ళో నేను చిన్నప్పుడు దాదాపు 100 కాయలు పెట్టేది ఆవకాయ. ఆవకాయ 100 కాయలు, మాగాయ 50 కాయలు పెట్టేది అనమాట. అప్పుడు మేము ఇంట్లో అందరం, నేను చిన్నపిల్ల, నేను 8th 9th క్లాస్లో ఉన్నప్పుడు మా అమ్మ ఆవకాయ అదో పెద్ద ప్రోగ్రాం అనమాట. అది పెద్ద కార్యక్రమంలాగా చేసేవాళ్ళు అనమాట. అదొక ఇదిగా ఉండేదన్నమాట అప్పట్లో. ఇప్పుడంతా ఓపికలు కొంతమంది బజార్లో కొనుక్కుంటున్నారు, ఇప్పుడు పెడుతున్నారులేండి. వెనకటి వాళ్ళు కొంతమంది ఉండి ఆ ఓపిక, ఆ పద్ధతి, ఆ సిస్టమ్ అనేది వేరు. వాళ్ళు కొంతమంది వాళ్ళు చేయగలుగుతారు, నిర్వహించగలుగుతారు. కాబట్టి ఆ కొలతలు ఎంత పోయాలి ఏంది అనే దాని మీద ఒక ఐడియా ఉంటుందన్నమాట వాళ్ళకి. సరే, ఏదేమైనా ఇప్పుడు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఎండలు బాగున్నాయి, జాగ్రత్తగా ఉండండి. మళ్ళీ ఈవినింగ్ కలుద్దాం. ఈవినింగ్ ఇంకొక వీడియోలో కొన్ని విషయాలు మీతోటి షేర్ చేసుకుంటాను. ఓకేనమ్మా, thank you.